నా పేరు ఏ విశ్వనాథ్, మాజీ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పరిశీలకులు, నందలూరు. ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనేటువంటి సంకల్పంతో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడమైంది. వైఎస్ఆర్ ప్రభుత్వం ఎస్సీ బీసీ కార్పొరేషన్ లోన్లను అనగదొక్కి దారి మళ్లించి బడుగు బలహీన వర్గాలను అనగదొక్కిన వైఎస్ఆర్ ప్రభుత్వానికి చెంపదెబ్బ కొట్టేటట్లుగా ప్రభుత్వం ఏర్పాటు అయిన వెంటనే ఈరోజు బీసీ రుణాలను, ఎస్సీ రుణాలను మంజూరు చేసేటట్లుగా కార్యరూపం దాల్చినటువంటి మహోన్నత బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నారా చంద్రబాబు నాయుడు గారు. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరినీ ఆదరించే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు పోలవరం ప్రాజెక్టు రాయలసీమ ప్రాంతాలకు నీరందించాలనేటువంటి ఒక మహా శుభ సంకల్పంతో కార్యరూపం దాల్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా అహర్నిశలు డెబ్బై ఐదు సంవత్సరాలు నిండినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి ఆంధ్ర రాష్ట్రమంతా తిరుగుతూ పల్లె పల్లెల్లో, వాడవాడల్లో వైఎస్ఆర్ ప్రభుత్వం రోడ్లు వేయకుండా పల్లెలను అంధకారంలో ముంచిన సమయంలో ఈరోజు చంద్రబాబు నాయుడు కోట్ల రూపాయలను గ్రామసీమలకు రోడ్లు అందించడానికి, నీరు అందించడానికి సంకల్పించారంటే ఆయన మహోన్నతమైన వ్యక్తిని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిందే. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు నాయకత్వం ఉండాలి. ఈ రాష్ట్రం అన్ని విధాలా ముందుకెళ్లాలంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఉండాలి. అందుకే ప్రపంచమంతా చూస్తుంది ఒక విజన్ కలిగినటువంటి వ్యక్తి, మహావిజన్. ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో ఒక స్వర్ణాంధ్రప్రదేశ్గా ఒక చిత్ర ప్రపంచ చిత్రపటంలో చూపించాలనే ఉద్దేశంతోనే అమరావతిని మనకి రాజధానిగా ఎంచుకొని అమరావతిని ప్రపంచంలోని ఒక మహోన్నతమైన రాజధానిగా తీర్చిదిద్దడానికి కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ప్రజలందరూ గమనించాలా, పార్టీ నాయకులందరూ గమనించాలా, ఇలాంటి మహోన్నత వ్యక్తి ఇంకా కలకాలం మనకు సీఎంగా ఉండాలి, మనకే ముఖ్యమంత్రిగా ఉండాలి, ఆయన నాయకత్వంలో మనం నడవాలి అని ఆయన ఇంకా ఇలాంటి పుట్టినరోజులు చాలా జరుపుకోవాలని, అలాగే చాలా కాలం పాటు ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ను పరిపాలించాలని నేను మనసారా కోరుకుంటూ, ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన ఒక నాయకుడిగా ఆయన నాయకత్వాన్ని సదా మేము కోరుకుంటూ, ఆయన నాయకత్వం ఉన్నప్పుడే బడుగు బలహీన వర్గాలు అభ్యున్నతి చెందుతాయని, రిజర్వేషన్లు సక్రమంగా అమలు అమలుపరుస్తాడని ఆశిస్తూ ఈ అవకాశాన్ని కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.